దేవుడి యొక్క వాక్యానికి, వాగ్దాన ప్రార్థనకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మనలో చాలామంది బిడ్డలు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారని దేవుడు పరిశుద్ధాత్మ తండ్రి ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలా లైవ్లో మీ ముందుకు వచ్చున్నాను. మనందరికీ పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్న ఎన్నో కొన్ని వాక్యాలు తెలుసు, కానీ ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలో మనకి తెలియకపోవచ్చు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి నేర్పించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో యేసు ప్రభుల వారికి దైవ కుమారుడైనప్పటికీ యేసు ప్రభుల వారు శోధన సమయంలో దేవుడి వాక్యాన్ని మాత్రమే యూజ్ చేస్తున్నారు, ఉపయోగించున్నారు. అంటే ఏంటంటే దేవుడి వాక్యము రెండంచుల ఖడ్గము కలది. ఏ సమస్యనైనా ఇది ఖండిస్తుంది, ఛేదిస్తుంది. ఏ సమస్యనైనా ఇదిగో సాల్వ్ చేసి మనకి సమాధానాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి విశ్వసిద్దాము ముందుగా, దాని తర్వాత మనం ప్రార్థనలోకి వెళ్దాము. ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయము 19వ వచనము, క్రీస్తేసు నందలి తన మహిమైశ్వర్యము చేత మన ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడునుగాక. ఆమేన్. హల్లెలూయా. నాతో పాటు చెప్పండి, ఈ వాగ్దాన ప్రార్థన ఫలితం తప్పకుండా నువ్వు చూస్తావు ప్రియమైన బిడ్డ. విశ్వసించు, నాతో పాటు ఏకీభవించి ప్రార్థించు. ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 19వ వచనము, యేసుక్రీస్తు మహిమైశ్వర్యము నందలి మన ప్రతి అవసరత యేసు నామములో దేవుడు తీర్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఫిలిప్పీలకు రాసిన లేఖ 4వ అధ్యాయం 19వ వచనము, యేసుక్రీస్తు మహిమైశ్వర్యము నందలి మన ప్రతి అవసరత యేసు నామములో దేవుడు తీర్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఒకవేళ మన మీదికి ఈ యొక్క అప్పు బాధలే కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో మనం చేసినా చేయకపోయిన తప్పులకు కూడా కొంతమంది మనల్ని నిందిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మనము నిరాశకి వెళ్ళిపోతూ ఉంటాము. కాబట్టి అలాంటి సముద్రము ప్రయాణం లాంటి సమస్యల గుండా మనం వెళ్ళాల్సిన సమయం వస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం 25వ వచనం కూడా ఎత్తి పట్టుకోవాలండి. యేసయ్య, ఆనాడు ఏ విధంగా అయితే శిష్యులందరూ భయపడిపోయి, సముద్రంలో అలలను చూసి భయపడిపోయి, చుట్టూ వస్తున్న గాలిలను చూసి భయపడిపోయి, అయ్యా లేండి, ఇదిగో మేము చనిపోతున్నాం అనగానే, ఓ అల్ప విశ్వాసులారా మీరు భయపడదరేలా అని మీరు అడిగి ఉన్నారు తండ్రి. అదే విధంగా మమ్మల్ని ఈ సమయంలో మీరు అడుగుతూ ఉన్నారు. అయా మేము మిమ్మల్ని విశ్వసిస్తూ ఉన్నాము. ఆ రోజున ఏ విధంగా అయితే సముద్రాన్ని, గాలిని గద్దించగానే ఆగిపోయి ఉన్నాయో, అదే విధంగా యేసు నామములో ప్రతి సమస్య గద్దించబడునుగాక. ప్రతి సమస్యల తండ్రి యేసు నామములో ఇదిగో తండ్రి విరక్కొట్టబడునుగాక, తొలగిపోవునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రతి సాతాను క్రియలు, ఏదైతే సాతాను మా పైన పన్నుతూ ఉన్నాడో ఆర్థిక సమస్యల ద్వారా, ప్రతి ఆర్థిక సమస్యలు మీకు సమర్పిస్తూ, తండ్రి మమ్మల్ని దీవించండి, నీ బిడ్డలందరినీ కాచి కాపాడుతున్నారని విశ్వసిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రియమైన బిడ్డ, దేవుడు అద్భుత కార్యుడు, ఆశ్చర్యకరుడు. నువ్వు విశ్వసించు, అద్భుతాన్ని యేసు నామములో నీ ఇంట చూడబోతూ ఉన్నావు. యేసు నామములో ప్రతి ఆర్థిక సమస్య అభివృద్ధి బాటలో నీ జీవితంలో జరగబోతుంది, నడుచునుగాక. Amen. Hallelujah. Strike them, Lord, with all the seven swords, especially with the sword of Elisha, Messiah, and Saint Gabriel. Strike them, Lord, with all the seven swords, especially with the sword of Elisha, Messiah, and Saint Gabriel. Strike them, Lord, with all the seven swords, especially with the sword of Elisha, Messiah, and Saint Gabriel. మనందరికీ దేవుడి సమయంలో మరలా ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. నేను దయామయుడను, నేను కరుణామయుడను. నువ్వు ఎలాంటి బాధలో ఉన్నా, ఎలాంటి దుఃఖములో ఉన్నా, ఎలాంటి అప్పు బాధలో, ఆర్థిక సమస్యలో ఉన్నా, కొట్టుమిట్టాడుతున్నప్పటికీ, సమస్యలన్నీ సముద్రం వల్ల నీకు కనబడుతున్నప్పటికీ, ఇదిగో ప్రియమైన బిడ్డ, ప్రార్థించు, యేసు నామములో ఫలితాన్ని చూస్తావు. Amen. Hallelujah. God blesses abundantly in the mighty name of Jesus. Amen.